హాయ్ అండి, నా లైఫ్లో నేను ఇంత తక్కువ గోంగూర ఎప్పుడూ వండలేదు. మా ఊర్లో ఒకరికొకరు గోంగూర ఇచ్చుకునేటప్పుడు అంత గోంగూర ఎందుకు, పది ఆకులు అయితే చాలు సరిపోతుంది అంటారు. పది ఆకులు సరిపోతాయి అంటే నేను అనుకునేదాన్ని. ఇప్పుడేమో నాకు ఆ విషయం గుర్తుకు వచ్చింది. ఎందుకంటే నేను పదిహేను రూపాయలు ఇచ్చి ఒక కట్ట తీసుకున్నానండి. పదంటే పదాకులు అయ్యింది. చాలా తక్కువ గోంగూర నా లైఫ్లో ఇదేనండి నేను వండడము. నేను ఎప్పుడు చాలా ఎక్కువగా వండుతాను. అందులోనూ పప్పు వేసి వండినా సరే గోంగూర ఫ్లేవర్ తగలాలి, పప్పు అయితే మాత్రం ఎక్కువగా తగలకూడదు. మా పిల్లలకైనా నాకైనా సరే గోంగూర అంటే గోంగూర ఎక్కువగా తగలాలి, పప్పు తక్కువగా ఉండాలి. అలాగైతేనే మాకు తిన్నట్టు ఉంటుంది. అదే కాక మేము రెండు పూటలకు సరిపోయేటట్టు వండుకోవాలి, లేకపోతే మా పిల్లలేమో రచ్చ రచ్చ చేసేస్తారు. ఈ గోంగూర ఏమో ఒక పూటకు కాదు కదా, ఒక ముద్దకు కూడా మాకు వచ్చేటట్లేదు, అంత తక్కువ వండాను ఈసారి. అప్పటికి కొంచెం నీళ్ళు ఎక్కువ వేసాను, అయినా సరే ఎక్కువ నీళ్ళు వేసామనుకోండి మరీ పలచగా అయిపోతుంది కదా, అందుకనే ఈసారికి ఇలా వండుతున్నాను. మా ఊర్లో ఉన్న నేను గోంగూర అప్పుడప్పుడు కొనేదాన్ని, కానీ ఇక్కడ మాత్రం చాలా తక్కువ వచ్చింది. సరే ఫ్రెండ్స్, ఉంటానండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.